Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ వారికోస్ వెయిన్స్. చర్మంలో ఏర్పడేటువంటి రక్తనాళాల ప్రాబ్లం, దాని యొక్క కాంప్లికేషన్స్ ఈరోజు మనం తెలుసుకుందాం. శరీరంలో ఏర్పడేటువంటి రక్తనాళాల్లో ఆర్టరీస్, వెయిన్స్ అని రెండు ఉంటాయి. ఈ వెయిన్స్లో అంటే శరీరానికి దూరం భాగాల నుంచి గుండెకు రక్త సరఫరా చేసేప్పుడు ఏర్పడేటువంటి ఈ వెయిన్స్లో వాపుకు గురవుతే దాన్ని వారికోస్ వెయిన్స్ అని అంటాము. ముఖ్యంగా తొడ భాగము లేదా మోకాలు కింది భాగం అంటే పిక్కల్లో ఈ వారికోస్ వెయిన్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. సహజంగా ఇప్పుడు మనకు చేతులపైన ఏర్ కనపడుతున్నటువంటి వీటిని వెయిన్స్ అని అంటాము. ఈ వెయిన్స్ అనేవి వాపుకు గురవుతాయి, బాగా లావుగా మారి, మందంగా మారి, టచ్ చేసినా కూడా పెయిన్ఫుల్గా మారుతూ ఉంటాయి. వీటిని వారికోస్ వెయిన్స్ అని అంటాము. ముఖ్యంగా నిలబడి పనిచేసేటువంటి వ్యక్తులకు, టీచర్సు, పోలీస్ మెన్, అలాగే అగ్రికల్చర్ వర్క్ అధికంగా చేసేటువంటి వ్యక్తులకు ఈ రక్తనాళాల వాపు ఉబ్బెత్తుగా మారుతూ ఉంటుంది. ఈ నొప్పి అనేది విపరీతంగా రాత్రి సమయంలో కనబడుతుంది. ఆ నొప్పి వల్ల కాళ్ళు బాగా లాగుతున్నట్టుగా, తిమ్మిర్లు వస్తున్నట్టుగా, బరువుగా, ఒక బర్స్టింగ్ పెయిన్, పగిలిపోతుందేమో అన్నంత విపరీతంగా ఈ రక్తనాళాల వాపు కనపడుతూ వస్తుంది. ఇవి వారికోస్ వెయిన్స్ తాలూకు లక్షణాలుగా చెప్పుకోవచ్చు. అయితే వీటికి తాత్కాలిక ఉపశమనానికి కొన్ని రకాల ఆయిల్స్, లోషన్స్ వాడుతూ ఉంటాము. కానీ ఇవేవి కూడా అస్సలు పనిచేయవు. ఎందువల్లంటే అది చర్మ సమస్య కాదు, లోపల రక్తనాళాల్లో ఏర్పడేటువంటి ప్రాబ్లం కాబట్టి రక్తనాళాలకే ట్రీట్మెంట్ జరగాలి. గ్రావిటీకి విరుద్ధంగా మనకు రక్త ప్రసరణ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఆ బ్లడ్ అనేది సర్క్యులేట్ అయినప్పుడు పాదాల గుండా గుండెకు సరఫరా జరుగుతుంది గ్రావిటేషనల్ ఫోర్స్కి విరుద్ధంగా. దా అప్పుడు లోపల ఉండేటువంటి రక్తనాళాల లోపల వాల్వ్స్ అని ఉంటాయి. ఆ వాల్వ్స్ అనేవి దెబ్బతింటాయి. దెబ్బతినడం మూలంగా బ్లడ్ అనేది మళ్ళీ రివర్స్ వచ్చేస్తూ ఉంటుంది. దానివల్ల మనకి వారికోస్ వెయిన్స్ ప్రాబ్లం అధికంగా కనపడుతుంది. సో ఈ విధంగా నిలబడి పనిచేసేటువంటి వ్యక్తులే కాకుండా, అంటే ఆ వృత్తిలో ఉండి పనిచేసే వ్యక్తులే కాకుండా బరువు అధికంగా ఉండేటువంటి వ్యక్తులకు కూడా ఈ ప్రాబ్లం కనపడుతుంది. ఉండాల్సిన బరువు కంటే ఒక పది కిలోలు, ఇరవై కిలోల వరకు బరువు అధికంగా ఉంటే కూడా మనకు ఈ ప్రాబ్లం కనపడుతుంది. అలాగే ప్రెగ్నెన్సీలో కూడా వారికోస్ వెయిన్స్ సమస్య కనబడుతుంది. ముఖ్యంగా ప్రెగ్నెన్సీ సమయంలో ఒక ఎనిమిది నుండి పది కిలోల వరకు బరువు పెరుగుతారు. అలా బరువు పెరగడం మూలంగా కూడా పాదాల్లో వారికోస్ వెయిన్స్ అనేవి ఏర్పడతాయి. అలాగే ఎక్కువగా బరువులు లిఫ్ట్ చేసేటువంటి వ్యక్తులు, ఎక్కువగా మెట్లెక్కడము, దిగడము, ఈ విధంగా ఫిజికల్ స్ట్రెయిన్ అనేది అధికంగా ఉండేటువంటి వ్యక్తులకు వారికోస్ వెయిన్స్ అనేవి కనబడతాయి. సో ఈ వెయిన్స్ అనేవి ఉబ్బెత్తుగా మారినప్పుడు చర్మం అంతా కూడా నలుపు రంగులో లేదా గ్రీనిష్ కలర్లో మారుతూ ఉంటుంది. దీన్ని వారికోస్ ఎగ్జిమా అంటాము. అంటే one of the complication of varicose వెయిన్స్గా చెప్పుకోవచ్చు.
అంటే చర్మం తన సహజ రంగును కోల్పోయి నల్లటి మచ్చగా మారిపోయి దురద, మంట, వాపు లాంటి లక్షణాలు కనబడుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఈ ఎగ్జిమాకు చర్మ డాక్టర్ గారిని కలిసి ఆయింట్మెంట్లు, లోషన్ లాంటివి వాడుతూ ఉంటాం. అవన్నీ తాత్కాలిక ఉపశమనాన్ని మాత్రమే ఇస్తాయి. ఈ వ్యారికోస్ వెయిన్స్కి చాలా రకాల పద్ధతులు ఉంటాయి. మనకు మార్కెట్లో వ్యారికోస్ స్టాకింగ్స్ అని దొరుకుతాయి. ఈ స్టాకింగ్స్ అంటే సాక్స్లాగా ఉంటాయి. ఆ సాక్స్ని వేసుకుంటూ ఉన్నట్లయితే, కాళ్ళకు వేసుకున్నట్లయితే వ్యారికోస్ వెయిన్స్ సమస్య అనేది ముదరకుండా, ఇంకా ఇబ్బంది కలగకుండా కంట్రోల్ అయ్యేందుకు ఉపశమనాన్ని ఇస్తుంది. హోమియోలో వీటికి చాలా చక్కని మందులు ఉంటాయి. ముఖ్యంగా వైపరా అనేటువంటి మెడిసిన్ ఉంటుంది. ఈ మెడిసిన్ని రెగ్యులర్గా వాడుకున్నట్లయితే విఐపిఈఆర్ఏ అనేటువంటి మెడిసిన్ హోమియోపతిలో ఉంటుంది. ఈ మెడిసిన్ని ఒక రెగ్యులర్గా ఒక పీరియడ్ ఆఫ్ ఒక నెల, నెలన్నర పాటు వాడుకున్నట్లయితే మనకు వ్యారికోస్ వెయిన్స్ సమస్య అనేది ముదరకుండా కాపాడుకోవచ్చు. అండ్ ఈ సమస్యకు గుర్తుపెట్టుకోండి, శాశ్వత పరిష్కారం సర్జరీ కాదండి. సమస్య బాగా ముదిరి తగ్గకపోతేనే సర్జరీ అనేది లాస్ట్ ఆప్షన్గా ఎంచుకోవాలి. అండ్ ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే సర్జరీ వల్ల శాశ్వతంగా కూడా తగ్గదు. కేవలము ముదిరిన లక్షణం కంట్రోల్ ఉంటుంది తప్పించి శాశ్వతంగా తగ్గదు. మళ్ళీ అది నాలుగు నెలలు కావచ్చు, ఆరు నెలలు కావచ్చు, రిపీట్ అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి వ్యారికోస్ వెయిన్స్కి సర్జరీ అక్కర్లేదండి. హోమియోపతి మందులు రెగ్యులర్గా వాడుకోండి, ఈ సమస్య శాశ్వతంగా తగ్గుతుంది. అలాగే ఈ సమస్య ఉండేటువంటి వ్యక్తులు రాత్రి పడుకునేటప్పుడు పాదాలని కొంచెం పైన ఎత్తులో పెట్టి పడుకోవాలి. తలదిండు పైన పెట్టి పడుకోవడము, కా కాళ్ళు కొంచెం గుండె లెవెల్కి కాకుండా కాస్త పైకి పెట్టినట్లయితే పాదాల యొక్క వాపు తగ్గుతుంది. ఈ బర్స్టింగ్ పెయిన్, కాళ్ళల్లో ఏర్పడే నరాల వాపు కూడా కొంత కంట్రోల్కి వస్తుంది. ఇక సమస్య బాగా మొండిగా ఉంటే కొంతమేర ఐస్ క్యూబ్తో అప్లై చేసుకున్నా కూడా పార్షియల్గా రిలీఫ్ అనేది కనపడుతుంది. But regular intake of homeopathy medicines అనేవి మీకు చాలా చక్కగా హెల్ప్ అవుతాయండి. మీలో ఎవరికి ఈ డౌట్ ఉన్నా, ఏదైనా తెలుసుకోవాలనుకుంటున్నా కాల్ చేయండి, లేదా కింద కామెంట్ సెక్షన్లో మీరు టా టైప్ చేసుకోండి. ఇంకా ఇతర కంప్లైంట్స్ గురించి రేపటి కార్యక్రమంలో మనం ఇక్కడే డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.